The cat sat వచ్చేసి లీడ్స్ ఆక్ అన్నమాట లీడ్ సాక్ అనేది ఒక ఈ లెర్నింగ్ ప్లాట్ఫామ్ అంటే ఇక్కడ మనకు లెర్నింగ్ మరి ఎర్నింగ్ రెండు ఆపర్చునిటీస్ ఉంటాయి సో మన కంపెనీ వచ్చేసి కోల్కతా బేస్డ్ కంపెనీ అండ్ ఇది వచ్చేసి టూ థౌసండ్ ట్వంటీ లో ఎస్టాబ్లిష్ అయ్యింది అలాగే మన కంపెనీ వచ్చేసి అఫీషియల్ గా గవర్నమెంట్ నుంచి అప్రూవల్ అయిన కంపెనీ సో మన కంపెనీ వచ్చేసి జిఎస్టీ సర్టిఫికెట్ ఉంది ఆ తర్వాత వచ్చేసి ఎంఎస్ఎంఈ సర్టిఫికేట్ ఉంది ఆ తర్వాత వచ్చేసి ఐఎస్ఓ సర్టిఫికేట్ ఉంది అలాగే ఎంసీఏ సర్టిఫికేట్ కూడా ఉంది అంటే ఒక కంపెనీకి గవర్నమెంట్ నుంచి ఎటువంటి సర్టిఫికేట్స్ కావాలో అన్ని సర్టిఫికేట్స్ మన కంపెనీ దగ్గర ఉన్నాయి అండ్ అఫీషియల్ గా గవర్నమెంట్ నుంచి అప్రూవ్ అయిన ఈ లెర్నింగ్ ప్లాట్ఫామ్ అనమాట సో నెక్స్ట్ ఈ వర్క్ ఎవరైనా చేయొచ్చు దాని గురించి మాట్లాడుకుంటే ఈ వర్క్ ఎవరైనా చేయొచ్చు లైక్ మీరు స్టూడెంట్ అయినా కావచ్చు హౌస్ వైఫ్ అయినా కావచ్చు లేకపోతే మీరు ఒక ఆల్రెడీ ఏదైనా జాబ్ చేసిన వాళ్ళైనా కావచ్చు లేకపోతే మీరు ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్ అయినా కావచ్చు ఒక ఐటీ ఎంప్లాయి అయినా అవ్వచ్చు ఎవరైనా కానీ ఈ వర్క్ ని పార్ట్ టైమ్ గా చేసుకోవచ్చు అది కూడా ఇంట్లో కూర్చొని మన దగ్గర ఉన్న ఒక స్మార్ట్ ఫోన్ ను యూజ్ చేసి ఈ వర్క్ ని చేసుకోవచ్చు సో దీనికి పర్టిక్యులర్ టైం అంటూ ఏముండదు మీ ఇష్టం వచ్చిన టైమ్ లో మీరు లాగిన్ అయి వర్క్ అనేది చేసుకోవచ్చు అనమాట లైక్ మార్నింగ్ ఒక థర్టీ మినిట్స్ ఆఫ్టర్నూన్ ఒక థర్టీ మినిట్స్ లేకపోతే ఈవినింగ్ ఒక టూ అవర్స్ అలాగా ఎప్పుడైనా మీరు లైక్ మీ ఫ్రీ టైమ్ లో మీరు వర్క్ అనేది చేసుకోవచ్చు డైలీ ఒక టూ టూ త్రీ అవర్స్ టైం కేటాయిస్తే సరిపోతుంది సో నెక్స్ట్ వచ్చేసి మన కంపెనీలో వర్క్ గురించి మాట్లాడుకుంటే మనం టోటల్ గా ట్వంటీ ఫోర్ మనీ మేకింగ్ స్కిల్స్ అనేది నేర్చుకుంటాము సో ఆ స్కిల్స్ ని నేర్చుకుని ఆ మనీ మేకింగ్ స్కిల్స్ నుంచి మనం డబ్బులు సంపాదిస్తాం సో ఈ ట్వంటీ మనీ మేకింగ్ స్కిల్స్ లో మనం టూ వేస్ లో మనం సంపాదిస్తాం ఒకటి వచ్చేసి ఫ్రీలాన్సింగ్ అండ్ సెకండ్ వచ్చేట్ మార్కెటింగ్ సో ఇందులో అఫిలేట్ మార్కెటింగ్ గురించి మాట్లాడుకుంటే సో అఫిలేట్ మార్కెటింగ్ అంటే ఒక కంపెనీ ప్రొడక్ట్ ని పిల్లల్ కి కనెక్ట్ చేస్తే మనకు కమిషన్ అనేది వస్తుంది ఇదే అఫ్లేట్ మార్కెటింగ్ అనమాట సో మన కంపెనీ మనకు ప్రొవైడ్ చేసేది డిజిటల్ ప్రొడక్ట్స్ ని ప్రొవైడ్ చేస్తుంది డిజిటల్ ప్రొడక్ట్స్ అంటే లైక్ ఏదైనా సాఫ్ట్వేర్ కావచ్చు వెబ్సైట్ కావచ్చు లేకపోతే ఏదైనా లెక్కర్సెస్ కావచ్చు ఇవి ఉంటాయి అన్నమాట వీటిని మనం పీపుల్ కి కనెక్ట్ చేస్తే మనకు కమిషన్ వస్తుంది ఇది ఓన్లీ అఫిలేట్ మార్కెటింగ్ అనమాట అలాగే దాంతో పాటు వచ్చేసి ఫ్రీలాన్సింగ్ గురించి మాట్లాడుకుంటే ఫ్రీలాన్సింగ్ లో వచ్చేసి మనం మనీ స్కిల్స్ నేర్చుకుంటాం కదా ఆ స్కిల్స్ వచ్చేసి లైక్ గూగుల్ యాప్ రన్ చేయడం ఫేస్బుక్ యాప్స్ రన్ చేయడం వెబ్సైట్ డిజైన్ చేయడం సిపిఐ మార్కెటింగ్ ఈమెయిల్ మార్కెటింగ్ ఆ తర్వాత సోషల్ మీడియా కంటెంట్ క్రియేషన్స్ తర్వాత కెనా మేజ్ టూల్స్ వర్క్ ప్రైస్ వెబ్ డిజైనింగ్ సో ఇలా ఉంటాయి అన్నమాట ఈ స్కిల్స్ ఈ స్కిల్స్ ని నేర్చుకుని ఈ స్కిల్స్ మనం డబ్బులు సంపాదిస్తాం అండ్ ఇక్కడ మనం లైక్ వర్క్ ఎలా చేయాలి ఏంటనేది మీకు డౌట్ ఉండొచ్చు సో మీకు స్క్రాచ్ నుంచి మనం వర్క్ ఎలా చేయాలి ఏంటనేది కంపెనీ వాళ్ళ మీకు ట్రైనింగ్ ప్రొవైడ్ చేస్తారు అలాగే దాంతో పాటు మేము మీకు పర్సనల్ ఇంటర్షిప్ గా అయితే ఉంటాం సో మీకు లైక్ ఈ స్క్రాచ్ నుంచి లైక్ మీకు అథ్లీట్ మార్కెటింగ్ గురించి లైక్ ఈ ఫ్రీలాన్సింగ్ గురించి బేసిక్ నాలెడ్జ్ లేకపోయినా కానీ మీరు ఇక్కడ స్కిల్స్ ని నేర్చుకుని తర్వాత మనం అర్నింగ్ అనేది స్టార్ట్ చేస్తాం సో ఎవ్ మీరు మేము ఉంటాము తర్వాత మన కంపెనీ కూడా ఎవ్రీ మీకు ట్రైనింగ్స్ అనేది ప్రొవైడ్ చేస్తుంది సో ఇదంతా వచ్చేసి వర్క్ డీటెయిల్స్ అనమాట సో తర్వాత వచ్చేసి మనం ఇక్కడ వర్క్ స్టార్ట్ చేయాలంటే ఏం చేయాలి సో ఏం చేయాలంటే లైక్ మన కంపెనీ వచ్చేసి మనకు త్రీ పేజెస్ డివైడ్ చేసింది ఈ స్కిల్స్ అని ఆ త్రీ ప్యాకేజ్ గురించి మాట్లాడుకుంటే ఒకటి వచ్చేసి లీడ్ ఆఫ్ లైక్ అండ్ సెకండ్ వచ్చేసి లీడ్ ఆఫ్ స్టాండర్డ్ అండ్ థర్డ్ వచ్చేసి లీడ్ ఆఫ్ ప్రో అనమాట సో ఈ త్రీ ప్యాకేజ్ లో ఫస్ట్ ఏదో ఒక ప్యాకేజ్ లో ఎన్రోల్ అవ్వాలి ఎన్రోల్ అయిన తర్వాత మనం వర్క్ అనేది స్టార్ట్ చేస్తాం సో ఈ త్రీ కి సపరేట్ సపరేట్ ప్రైజెస్ అయితే ఉన్నాయి లీడ్ ఆఫ్ లైక్ వచ్చేసి టూ థౌసండ్ త్రీ సిక్స్టీ రూపీస్ ఉంటుంది సో ఇది మంత్లీ వచ్చేసి మనకు లిమిటెడ్ ఎర్నింగ్స్ ఉంటాయి ఈ ప్యాకేజ్ లో నుంచి పదిహేను వేల రూపాయలు సంపాదించుకోవచ్చు అలాగే లీడ్ సార్ స్టాండర్డ్ గురించి మాట్లాడుకుంటే దీని ప్రైస్ వచ్చేసి ఫోర్ థౌసండ్ వన్ థర్టీ రూపీస్ ఉంటుంది సో ఈ ప్యాకేజ్ నుంచి మనం నెలకి వచ్చేసి ట్వంటీ థౌసండ్ నుంచి ట్వంటీ ఫైవ్ థౌసండ్ రూపీస్ ఈజీగా సంపాదించుకోవచ్చు సో నెక్స్ట్ వచ్చేసి లీడ్ సార్ ప్రో గురించి మాట్లాడుకుంటే ఇది మోస్ట్ రికమెండెడ్ ప్యాకేజ్ అనమాట ఇందులో వచ్చి నెలకి లాక్స్ లో కూడా సంపాదించుకునే కెపాసిటీ ఉంటుంది సో ఈ ప్యాకేజ్ ప్రైస్ వచ్చేసి టెన్ థౌసండ్ రూపీస్ ఉంటుంది సో ఈ ప్యాకేజ్ లో వచ్చి మనకు అన్లిమిటెడ్ అర్నింగ్ ఉంటాయి అంటే నెలకి అట్లీస్ తక్కువ తప్ప ఒక థర్టీన్ ఫైవ్ ఫార్టీ థౌసండ్ ఇప్పుడు మెయిన్ సంపాదిస్తున్నట్టు లైక్ ఫైవ్ ల్యాక్స్ టూ ల్యాక్స్ రూపీస్ మంత్లీ ఈజీగా సంపాదించుకోవచ్చు అలాగే లీడ్ సార్ ప్రో ప్యాకేజ్ తీసుకుని వాళ్ళకి లీడ్ లైట్ అండ్ స్టాండర్డ్ ఈ ప్యాకేజెస్ అన్ని కూడా మీకు ఫ్రీ వచ్చేస్తాయి సో ఇట్ మీరు మళ్ళీ పర్చేజ్ చేయాల్సిన అవసరం ఉండదు అన్నమాట ఎప్పుడైతే మీరు ప్రో తీసుకుంటారో ఈ టూ ప్యాకేజెస్ కూడా మీకు వచ్చేస్తాయి సో ఇది వచ్చేసి ప్యాకేజెస్ డీటెయిల్స్ అనమాట సో మనం వర్క్ స్టార్ట్ చేసుకోవాలనుకుంటే డెఫినెట్ గా ఈ త్రీ ప్యాకేజ్ లో మనం ఒక ప్యాకేజ్ లో రెండో అవ్వాలి సో మోస్ట్ రికమెండెడ్ ప్యాకేజ్ వచ్చేసి మెయిన్ స్టార్ట్ చేసిన ప్యాకేజ్ వచ్చేసి లీడ్ సాకు ప్రో సో ఈ లీడ్ సాక్ ప్రో తీసుకుని నేను జస్ట్ ఈ త్రీ మంత్స్ సో నెక్స్ట్ వచ్చేసి రిజిస్ట్రేషన్ గురించి మాట్లాడుకుంటే ఎవరైతే స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారో లీక్ లో ఎవరైనా కావచ్చు లైక్ స్టూడెంట్ అయినా హౌస్ వైఫ్ అయినా లేకపోతే ఆల్రెడీ ఏదైనా జాబ్ చేస్తున్నా ఆల్రెడీ నైన్ టు సిక్స్ జాబ్ చేసే వాళ్ళకైతే ఒక క్లారిటీ ఉంటుంది లైఫ్ ఏం జరుగుతుంది ఏంటి మన మంత్లీ వచ్చేసి నెలకి వచ్చేసి ఈ పది పదిహేను ఇరవై ఐదు సాలరీస్తో లైఫ్ మొత్తం ఇలా గడపాలంటే అవ్వదు లిటరల్గా చెప్పాలంటే లైక్ ఎవరైనా కావచ్చు ఈ డిగ్రీ పీజీ లైక్ పెద్ద చదువులు చదివిన వాళ్ళు ఎవరైనా కానీ లాస్ట్కి వచ్చేసి లైక్ ఈ టైం ఫిఫ్టీన్ థౌసండ్ ట్వంటీ థౌసండ్ రూపీస్ తో జాబ్ చేస్తున్నారు చాలా మంది మిగతా చెప్పాలంటే ఆ డబ్బులు మీ ఇంట్లో ఖర్చులకు కూడా సరిపోదు సో అలాగా రొటీన్ లైఫ్ ఇంట్లో ఖర్చులకి దానికే సరిపోతుంది అలాగే రొటీన్ లైఫ్ ఎన్ని డేస్ సో లైక్ ఏదైనా లైక్ ఒక సైడ్ ఇంకా ఒక అర్నింగ్ ఆపర్చునిటీ చూస్తున్న వాళ్ళకి బీ ప్లాట్ఫామ్ ఈస్ వన్ ఆఫ్ ది వండర్ఫుల్ ప్లాట్ఫామ్ సో రిజిస్ట్రేషన్ గురించి మాట్లాడుకుంటే ఎవరైతే స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారో సో వాళ్ళ కోసం నేను రిజిస్ట్రేషన్ లింక్ ఆల్రెడీ నా డిస్క్రిప్షన్ లో ఇచ్చాను అలాగే కమెంట్ సెక్షన్ లో పిన్ కూడా చేశాను అలాగే దాంతో పాటు నా వాట్సాప్ నెంబర్ కూడా అక్కడ మెన్షన్ చేశాను సో మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా లైక్ రిజిస్ట్రేషన్ విషయంలో లేదా ఎటువంటి డౌట్స్ ఉన్నా నాకు వాట్సాప్ లో మెసేజ్ చేయండి సో స్టార్ట్ చేయాలి అనుకుంటున్న వాళ్ళు మీ డీటెయిల్స్ అన్ని ఫిల్ చేసి రిజిస్ట్రేషన్ ఓపెన్ చేసి తర్వాత డీటెయిల్స్ అన్ని ఫిల్ చేసి అక్కడ పేమెంట్ అయితే చేసేయం చేయండి పేమెంట్ చేసిన తర్వాత లైక్ నాకు వాట్సాప్ లో అయితే షాట్ పెట్టండి నెక్స్ట్ ట్రైనింగ్ ప్రాసెస్ అంతా నేను స్టార్ట్ చేసేస్తాం సో నెక్స్ట్ పే గురించి మాట్లాడుకుంటే మనకు ఎవరీ వీక్ వెజ్న రోజు పే అవుట్ ఉంటుంది మనకు వీక్లీ పేమెంట్ ఉంటుంది అన్నమాట మనం ఏదైతే సంపాదిస్తామో లాస్ట్ సండే నుంచి సాటర్డే వరకు ఆ అమౌంట్ అంతా మనకు లైక్ వెజ్ రోజు మన బ్యాంక్ లోకి గా క్రెడిట్ అవుతుందన్నమాట సో ఇక్కడ వచ్చేసి మీరు లాస్ట్ వీక్ ఎంతైతే సంపాదిస్తారో ఆ అమౌంట్ అంతా మనకు ఫైవ్ పర్సెంట్ ట్యాక్స్ అయిన తర్వాత మన బ్యాంక్ లోకి క్రెడిట్ అవుతుందన్నమాట లైక్ అది పదివేలైన వచ్చు ఇరవై వచ్చు లక్ష రూపాయలు అయినవచ్చు రెండు లక్షలైన వచ్చు మూడు లక్షలు అన్లిమిటెడ్ ఎంతైనా సంపాదించవచ్చు ఆ అమౌంట్ అంతా మనకు ఫైవ్ పర్సెంట్ ట్యాక్స్ గవర్నమెంట్ ట్యాక్స్ కట్ చేసిన తర్వాత మన బ్యాంక్ లోకి క్రెడిట్ అవుతుంది సో ఇక్కడ మనకు టెక్ ఎందుకు కట్ అవుతుందంటే మనకి గవర్నమెంట్ రిజిస్టర్ ప్లాట్ఫామ్ కాబట్టి మనకు ఫైవ్ పర్సెంట్ ట్యాక్స్ కట్ అయిన తర్వాత ఎవ్రీ వీక్ వెట్నెస్ రోజు మన బ్యాంక్ లో క్రెడిట్ అవుతుంది సో ఇది పే అవుట్స్ గురించి సో నెక్స్ట్ వచ్చేసి నేను ఇంకోటి చెప్పడం మర్చిపోయాను మెండర్షిప్ ప్రోగ్రామ్ అనమాట సో మెంటర్షిప్ అనేది చాలా ఇంపార్టెంట్ ఫర్ ఎగ్జాంపుల్ మీరు లైక్ టెన్త్ పాస్ అయిన తర్వాత కాలేజ్ కి ఫీస్ పేమెంట్ చేస్తారు తర్వాత వాళ్ళు కాలేజ్ వాళ్ళు లైక్ ఈ బుక్స్ ఇచ్చేసి మీరు చదువుకోండి అని అంటే మీకు లైక్ మీరు చదువుకోగలుగుతారా అవ్వదు కదా సో లైక్ మీకు లెక్చర్ చేసే వాళ్ళు కూడా మీకు టీచింగ్ చేసే వాళ్ళు కూడా అక్కడ ఉంటారు కదా వాళ్ళనే అంటారు అనమాట సో ఇక్కడ వచ్చేసి మీరు లైక్ మీరు వన్ రిజిస్టర్ అయిన తర్వాత నేను మీకు మెంటర్షిప్ గా అయితే ఉంటాను సో వర్క్ ఎలా చేయాలి లైక్ వర్క్ ప్రాసెస్ టోటల్ గా నేను గైడెన్స్ ప్రొవైడ్ చేస్తాను లైక్ మీకు రికార్డింగ్ క్లాసెస్ ఉంటాయి తర్వాత లైవ్ ట్రైన్స్ ఉంటాయి సెషన్స్ ఉంటాయి ఎవ్రీ వీక్ వీక్ జూమ్ సెషన్స్ అనేది కండక్ట్ చేస్తాను తర్వాత ఏదైతే ట్రైనింగ్ సెషన్ ఉంటుందో అది రికార్డింగ్ లో ఉంటుంది వాటిని ఫ్రీ లో చూసుకోవచ్చు సో ఇవన్నీ నేను ప్రొవైడ్ చేస్తాను తర్వాత మనకు వాట్సాప్ గ్రూప్ ఉంది టెలిగ్రామ్ ఛానల్ యాక్సెస్ ఉంది సో వీటిలో మీకు టోటల్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను అండ్ సో నేను ఫైనల్గా స్టార్ట్ చేయాలి అనుకుంటున్న వాళ్ళు ఎక్కువగా థింక్ చేయండి ఇప్పుడు రిజిస్ట్రేషన్ ఓపెన్ చేసి మీ డీటెయిల్స్ అని ఫిల్ చేసి ప్రో ప్యాకేజ్ లో ఎన్రోల్ అవ్వండి ఎందుకంటే మోస్ట్ రికమెండెడ్ ప్యాకేజ్ ఆ తర్వాత మీకు కొద్దిగా అమౌంట్ కొద్దిగా అట్లా అయినా స్టాండర్డ్ ప్యాకేజ్ లో ఎన్రోల్ ఎన్రోండి మీరు వన్స్ ఎన్రోల్ అయిన తర్వాత నాకు వాట్సాప్ లో మెసేజ్ చేయండి సో ఫర్దర్ అని నేను మీకు ఫార్వర్డ్ చేస్తాను థ్యాంక్ యూ